కొడుకు కోసం సామాన్యులపై ప్రతాపం చూపిన పోలీస్ అధికారి. పోలీస్ అధికారులే ఇలా చేస్తే సామాన్యులకు రక్షణ ఎలా? చెంగిచెర్లలో ఆక్టోపస్ ఏసీపీ అరుణ్ కుమార్ హల్చల్. ఇద్దరు వ్యక్తులపై దాడి, బాధితులు మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో మెట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని చెంగిచెర్లలోని హెచ్పి పెట్రోల్ బంక్ లో కనకదుర్గ కాలనీలో నివాసం ఉంటున్న లక్ష్మీనారాయణ పెట్రోల్ పోసుకొని వెళ్తుండగా వెనుక ఉన్న ఏసీపీ కొడుకు బైక్ కి లక్ష్మీనారాయణ బండి తగిలింది. దీంతో ఇద్దరి మధ్య మాటామాట పెరగడంతో బైక్ తాళం తీసుకొని నీ సంగతి చెప్తానంటూ నాన్న ఏసీపీ అరుణ్ కుమార్ ఫోన్ చేసి పిలిపించాడు. దీంతో ఏసీపీ అరుణ్ కుమార్ హడావుడిగా పెట్రోల్ బంకుకు పోలీస్ స్టిక్కర్తో ఉన్న స్కార్పియో వాహనంతో వస్తూ వస్తూనే లక్ష్మీనారాయణతో పాటు అడ్డుగా వచ్చిన వ్యక్తి గల్లా పట్టుకొని ఇష్టారాజ్యంగా బూతులు తిడుతూ పోలీస్ వాహనం ఎక్కించి ప్రయత్నం చేయగా అక్కడ ప్రజలు ఎదురు తిరిగి మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఆక్టోపస్ ఏసీపీ అరుణ్ కుమార్ పై ఫిర్యాదు చేశారు. కొడుకు కోసం సామాన్యులపై ప్రతాపం చూపిన పోలీస్ అధికారి. పోలీస్ అధికారులే ఇలా చేస్తే సామాన్యులకు రక్షణ ఎలా? చెంగిచెర్లలో ఆక్టోపస్ ఏసీపీ అరుణ్ కుమార్ హల్చల్. ఇద్దరు వ్యక్తులపై దాడి, బాధితులు మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో మెట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని చెంగిచెర్లలోని హెచ్పి పెట్రోల్ బంక్ లో కనకదుర్గ కాలనీలో నివాసం ఉంటున్న లక్ష్మీనారాయణ పెట్రోల్ పోసుకొని వెళ్తుండగా వెనుక ఉన్న ఏసీపీ కొడుకు బైక్ కి లక్ష్మీనారాయణ బండి తగిలింది. దీంతో ఇద్దరి మధ్య మాటామాట పెరగడంతో బైక్ తాళం తీసుకొని నీ సంగతి చెప్తానంటూ నాన్న ఏసీపీ అరుణ్ కుమార్ ఫోన్ చేసి పిలిపించాడు. దీంతో ఏసీపీ అరుణ్ కుమార్ హడావుడిగా పెట్రోల్ బంకుకు పోలీస్ స్టిక్కర్తో ఉన్న స్కార్పియో వాహనంతో వస్తూ వస్తూనే లక్ష్మీనారాయణతో పాటు అడ్డుగా వచ్చిన వ్యక్తి గల్లా పట్టుకొని ఇష్టారాజ్యంగా బూతులు తిడుతూ పోలీస్ వాహనం ఎక్కించి ప్రయత్నం చేయగా అక్కడ ప్రజలు ఎదురు తిరిగి మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఆక్టోపస్ ఏసీపీ అరుణ్ కుమార్ పై ఫిర్యాదు చేశారు.
కొడుకు కోసం సామాన్యులపై ప్రతాపం చూపిన పోలీస్ అధికారి, పోలీస్ అధికారులే ఇలా చేస్తే సామాన్యులకు రక్షణ ఎలా? చెంగిచెర్లలో ఆక్టోపస్ ఏసీపీ అరుణ్ కుమార్ హల్చల్. ఇద్దరు వ్యక్తులపై దాడి, బాధితులు మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో మెట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని చెంగిచెర్లలోని హెచ్పి పెట్రోల్ బంక్ లో కనకదుర్గ కాలనీలో నివాసం ఉంటున్న లక్ష్మీనారాయణ పెట్రోల్ పోసుకొని వెళ్తుండగా వెనుక ఉన్న ఏసీపీ కొడుకు బైక్ కి లక్ష్మీనారాయణ బండి తగిలింది. దీంతో ఇద్దరి మధ్య మాటామాట పెరగడంతో బైక్ తాళం తీసుకొని నీ సంగతి చెప్తానంటూ నాన్న ఏసీపీ అరుణ్ కుమార్ ఫోన్ చేసి పిలిపించాడు. దీంతో ఏసీపీ అరుణ్ కుమార్ హడావుడిగా పెట్రోల్ బంకుకు పోలీస్ స్టిక్కర్తో ఉన్న స్కార్పియో వాహనంతో వస్తూ వస్తూనే లక్ష్మీనారాయణతో పాటు అడ్డుగా వచ్చిన వ్యక్తి గల్లా పట్టుకొని ఇష్టారాజ్యంగా బూతులు తిడుతూ పోలీస్ వాహనం ఎక్కించి ప్రయత్నం చేయగా అక్కడ ప్రజలు ఎదురు తిరిగి మెట్పల్లి పోలీస్ స్టేషన్లో ఆక్టోపస్ ఏసీపీ అరుణ్ కుమార్ పై ఫిర్యాదు చేశారు.
అన్న ఈ రోజు అనగా ఇరవై మూడు తారీఖు నాడు Bharat petrol petrol pump Chengicherla H P H P petrol pump ఏ భారత్ గ్యాస్ ఆపోజిట్లా పెట్రోల్ పోసుకోనికి బండి ఆపినా నేను. బండి ఆపి పెట్రోల్ పోసుకున్నా, పక్క పని ఇంకో చిన్నది ఏది ఇది అదేం బండి, యాక్టివా బండి వచ్చి ఆపేయండి చిన్న పిల్లగాడు. ఆపి ఆ పిల్లగాడు ఏం చేసినాడు, కొంచెం బండి ఇట్లా ఒరిగింది, నా బండి ఒరిగి కొంచెం ఆగిన ఆగిన బండికి ఆగినది. ఆగిన తర్వాత ఆ పిల్లగాడు వచ్చి ఆగమాగం మాట్లాడుతూ ఏది పడుతుంది మాట్లాడుతూ నన్ను ఏసీపీ కొడుకు కొడుకంట, ఆక్టోపస్ ఏసీపీ కొడుకంట ఆయన ఆయన పేరు దినేష్ కుమార్ అంట, అరుణ్ కుమార్ అంట, ఆయన ఆయన పేరు అరుణ్ కుమార్ అని వచ్చి మాట్లాడుతాను. ఈ పిల్లగాడు వచ్చి నా తాళసే గుంజుకుని నన్ను ఆ పంపోలు ఆపినా కూడా ఆగుతలేడు. నన్ను కొట్టనీకి వచ్చింది, నేను హార్ట్ పేషెంట్ అన్నా, నేను హాస్పిటల్ యశోద హాస్పిటల్ పోదామని బయటికి బయ బయలుదేరినా, నన్ను ఆపిండు. ఇగో నేను ఇప్పుడు నాకే మన మేడిపల్లి పిఎస్ కాడికి వచ్చిన బండి, ఇగో ఈ బండి ఇదే నా బండి, ఈ బండి ఇదే అన్న. వాళ్ళ నాయన వాళ్ళ డాడీ వచ్చింది, ఏం అడగకుండా ఒకటే కొట్టుడు కొట్టుకుని మా ఇద్దరిని నేను అడ్డం వచ్చినందుకు మా నాయన ఆయన అడ్డం వచ్చినందుకు వచ్చినందుకు ఆయన
ఇష్టం వచ్చినట్టు కొట్టినాడు. నేను ఏసీపీని, మిమ్మల్ని చంపేస్తా, మేము నా ఇష్టం వచ్చినట్టు చేస్తా, మిమ్మల్ని చంపేస్తా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు బట్టలు చింపి కొట్టిండు.
మళ్ళీ ఉల్టా మేమే ఉండి మేము ఆయనకు సారీ చెప్పాలంట.
నా పేరు అను, నేను ఏసీపీని, బేగంపేట ఏసీపీని. నేను మిమ్మల్ని చంపేస్తా అని భయపెడుతుంది సార్. మేము కంప్లైంట్ చేయడానికి మేడిపల్లి పిఎస్కు రావడం జరిగింది.
ఎవరు చెప్పాలో వాళ్ళు చెప్పాలంటుంది.
మాకు దయచేసి న్యాయం చేయండి.
మాకు మామూలు వాళ్ళకి మా మాకు మామూలు వాళ్ళకి న్యాయం చేయకపోతే ఎవరికి న్యాయం చేస్తారు సార్? ఇక
ఇగో సార్, ఈ వెహికల్లో వచ్చిండు, నేను పోలీస్ అని చెప్పి.
ఇదే వెహికల్ సార్ వచ్చింది, ఈ వెహికల్ వచ్చింది సార్.
వీళ్ళు పోలీసు వాళ్ళ ఇదేంది సార్ పరిస్థితి?
వీళ్ళు రక్షక భటులా లేకపోతే రౌడీలా? సామాన్య జనాల మీద రౌడీజం చేయడానికి వీళ్ళు రౌడీలా రక్షక భటులా? పోలీసులే గొడవలు అవుతుంటే కాపాడాల్సింది, వాళ్ళే ఇష్టం వచ్చింది కొడితే మేము ఎవరు చెప్పుకోవాలి? మాకు న్యాయం ఎవరు చేయాలి? దయచేసి మాకు న్యాయం చేయండి. మేము మేడిపల్లి పిఎస్కి వచ్చి దయచేసి మీకు నమస్కారం పెడుతున్నాం, మాకు న్యాయం చేయండి.
చెప్పు, ఉండొద్దా చెప్పు, నువ్వే చెప్పు. చెప్పేది నువ్వు. అరే ఆగరాదా, ఎందుకు నువ్వు ఎందుకు తోరపడతావు? ఏంది చేస్తాను, ఆగు, నువ్వెందుకు తోర ఎందుకు భయపడతావు మరి? ఆగరా, నువ్వెందుకు భయపడుతున్నావు అబ్బా?
ఏంటన్నా ఇవన్నీ ఏం చేస్తారు మీరు?
నువ్వేం భయపడతావు అబ్బా? నాకు అర్థం కాదు.
చెయ్యి సార్ మీరు, చెయ్యి
అఫెన్స్ జరుగుతాడు ఇంకోచ్చా చెప్పు మరి. నేను నేను చెప్పిన చట్టం అట్లా అఫెన్స్ జరుగుతాడు చూడొచ్చు అని చెప్పిందా చెప్పు మరి.
అని చెప్తే అయిపోతుందా?
హండ్రెడ్ కాల్ చేసినా వస్తారు పోలీసులు. మరి
చెయ్యి పని సార్, నేనేంటా చెయ్యి పని సార్ మీరు
అరే ఆగరా బాబు, నా నా స్వాతంత్రం అంటే నీకు చేసే హక్కు నీకు లేదు.
మరి చెయ్యేసి అధికారం వాడిచ్చాడు వాడికి.
ఎవరు ఆడు మాట్లాడదాం అంటున్నా కదా, మాట్లాడదాం అంటున్నా కదా.
లోకల్ ఇక్కడ కాలనీలో ఉంటాం సార్, ఈయన ఉంటాం మేము, ఈయన ఉంటాం.
సార్ మా కాళ్ళకి ఇదే సార్ మా ఇల్లు కూడా.
ఎంత అడిగాను తీసుకో, అడ్రస్ చెప్తాము,
బండి నెంబర్ అది.
తీసుకో.
ఫోటో తీసిన, వీడియో తీసిన, డిలీట్ చేయండి ఫస్ట్ అది.
ఆగురా బాబు, నేను కూడా పోలీసు, నేను అనవసరంగా చేయొద్దు.
అయితే అయితే అయింది, అయితే అయింది భయ్యా, అయితే అయింది.
అది ఎంత అంటావు? అదే అయినా నాకు నా నా సెల్లు నువ్వేం తీసుకుంటావు?
సార్ నాకు నాకు హెల్త్ బాగా సార్, వినండి, నేను చెప్పినాక వినండి, వినండి సార్, వినండి సార్.
ఏంది?